మోందా తుఫాన్ వల్ల గత 3 రోజులుగా కురుస్తున్న వర్షాలకు నీట మునిగిన పంట నష్టపోయిన రైతాంగాన్ని తక్షణమే ప్రభుత్వం ఆదుకోవాలి అని, నష్టపోయిన ప్రతి ఎకరాకు రైతుకు 50,000 రూపాయలు ప్రభుత్వం నేరుగా చెల్లించాలి అని వైఎస్ఆర్సీపీ టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జి పేరాడ తిలక్ డిమాండ్ చేశారు. వర్షం వల్ల నందిగాం మండలం చిన్నతామరపల్లి, కర్లపూడి గ్రామాల్లో నీట మునిగిన పంట పొలాలను రైతులతో కలిసి బుధవారం పరిశీలించారు. ఈ సందర్భంగా తిలక్ మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం ఈ ఏడాది కనీసం రైతులకు ఎరువులు కూడా పంపిణీ చేయకపోవడం, దళారులు అధిక రేటుకు ఎరువులు కొనుగోలు చేసి పెద్ద ఎత్తున పెట్టుబడి పెట్టడం, అయితే ఈ వర్షాల వల్ల వరి పంట నేలకొరిగి నీట మునిగిపోవడం రైతులకు తీవ్ర నష్టం వాటిల్లింది అని, పంట పొలాలు నీట మునిగి 2 రోజులు గడుస్తున్న వ్యవసాయ శాఖ అధికారులు, రెవెన్యూ అధికారులు పంట పొలాలను పరిశీలించి నష్టం అంచనా వేయడం లేదని అన్నారు. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కనీసం పట్టించుకోవడం లేదని ఆరోపించారు. రైతులకు నేరుగా 50,000 రూపాయల నష్టపరిహారాన్ని అందజేయాలి అని ఈ కార్యక్రమంలో నందిగాం ఎంపీపీ నడుపూరు శ్రీరామమూర్తి, జిల్లా ప్రధాన కార్యదర్శి కురుమాన బాలకృష్ణారావు, వైఎస్ఆర్సీపీ నాయకులు చిన్ని జోగారావు యాదవ్, సర్పంచ్లు పోలాకి మోహన్ రావు, జడ్యాడ జయరాం, తమిరి రాజు, తమిరి దేవేందర్రావు, ఎంపీటీసీ సభ్యులు అంబోడి విష్ణు, సైలాడ లాపన్న, టొంప రామారావు, మండల రమణ, కర్లపూడి పంచాయతీకి చెందిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, పలువురు రైతులు పాల్గొన్నారు.
మోంతా తుఫాను వల్ల గడిచిన 3 రోజులుగా పెద్ద ఎత్తున ఉత్తరాంధ్ర జిల్లాలో, అటు ఈస్ట్ వెస్ట్ గోదావరితో సహా అన్ని జిల్లాల్లో కూడా వ్యవసాయంపై పెద్దగా ప్రభావం చూపించడం జరిగింది. గ్రామంలో ఏ గ్రామం వెళ్ళినా సరే పూర్తిగా వరి నీటి మట్టం అయిపోయి ధాన్యం గింజలు చేతికి అందే టైం ఇది. గడిచిన సంవత్సర కాలం నుంచి ఈ 6 మాసాలుగా రైతు పడుతున్న కష్టమంతా కూడా ఒక్కసారి బూడిద పాలైపోయి సందర్భం. అందుకు ప్రభుత్వం పైన గ్రామ గ్రామాన మేము ఈరోజు అన్ని గ్రామాల్లో తిరుగుతూ, నిన్నను కానీ ఈరోజు కానీ అన్ని గ్రామాల్లో తిరుగుతూ రైతుకి జరిగే నష్టాన్ని ప్రభుత్వం భరించమని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడే ఉన్నారు వ్యవసాయ శాఖ మంత్రి గారు. అతను గ్రామాల్లో ఈరోజు పర్యటిస్తే ఇక్కడ ఉన్న వాస్తవ పరిస్థితులు ఆయనకు అర్థమవుతాయి. ఆయన పర్యటించమని కోరుతున్నాం. అన్ని గ్రామాల్లో పర్యటించండి, ఈ 4 మండలాల్లో కానీ ఈ జిల్లాలో కానీ మీరు ఎక్కడ ఏం నష్టం జరిగిందో మీరు పరిశీలిస్తే, ఎందుకంటే ఈవేళ వ్యవసాయ అధికారులు అతను చెప్తే ఈ పని చేస్తామనే భావంతో ఉన్నారు. వ్యవసాయ అధికారులు గ్రామాల్లో పర్యటించే పరిస్థితి లేదు. అందుకు వ్యవసాయంపై ఆధారపడిన రైతుకి ఎవరికి చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితులు ఉన్నారు ఈవేళ రైతులు. వస్తుంది పంటకు వచ్చే చేతికి వచ్చే పంట పోయింది ఒక పక్క అయితే, రెండో పక్క అధికారులు బాధ్యత తీసుకుంటారా లేదా అనే భావంతో ఉన్నారు. గడిచిన ప్రభుత్వంలో అయితే వ్యవసాయ అధికారులు సచివాలయంలో ఉన్న సచివాలయ ఉద్యోగస్తులు కానీ, అగ్రికల్చర్ అసిస్టెంట్స్ కానీ వాళ్ళ తాలూగా మరి అగ్రికల్చర్ ఎవరైతే ఏడి కానీ వాళ్ళు కానీ గ్రామ స్థాయిలో పర్యటించి అంచనాలు వేసి ప్రభుత్వానికి వెంటనే నివేదిక అందించే కార్యక్రమం. ఇప్పటికీ కూడా ఇంత పెద్ద ఎత్తున నష్టం జరిగితే ముఖ్యమంత్రి గారు కానీ వ్యవసాయ శాఖ మంత్రి గారు కానీ ఈ ఇంత నష్టానికి ఎకరాకి ఇంత మేము ఈ ప్రభుత్వం ఆదుకుంటుంది, ఈ నష్టాన్ని మేము భరిస్తాము అనే ప్రకటన కూడా చేయలేదు. మేము అడుగుతున్నాం వైఎస్ఆర్ పార్టీ తరఫున, ఖచ్చితంగా ఈరోజు ప్రతి రైతుకి ఎకరాకి సుమారు 50,000 రూపాయలు నష్టం జరిగింది. ఈ ప్రభుత్వం అది భరించమని కోరుతున్నాం. ఎందుకంటే ఈవేళ నేను చూశాను, ఇక్కడ చూన్న పూర్తిగా పంట అంతా కూడా నీటి మట్టం అయిపోయి నీరు కూడా కిందకెళ్ళే పరిస్థితి లేదు. మొలకలు వచ్చేసాయి. మొలకల గింజలు పూర్తిగా ఈవేళ చూసాం. ఈ మొలకలకి అన్నీ కూడా క్లియర్గా కనిపిస్తుంది మొలకలు ఎత్తేసే కార్యక్రమం. నేను అంటున్నాను వ్యవసాయ శాఖ మంత్రి గారు, దీన్ని మీరు రాజకీయ కోణంలో ఆలోచించకండి. ఇది అన్ని వర్గాలకి ప్రతి ఒక్క రైతుకి ఆదుకోవాల్సిన ఈ ప్రభుత్వం బాధ్యతాయుతంగా, ఎందుకంటే ఈ సంవత్సరం కనీసం మీరు ఎరువులు అందించలేకపోయారు, యూరియా కానీ డిఏపి కానీ అందించలేకపోయారు. రూపాయిది 10 రూపాయలు ఇచ్చి కొనుక్కునే పరిస్థితి. ఎకరా యూరియా బస్తా 267 రూపాయలు అయితే 600 700 ఇచ్చి ఇవాళ రైతు కొనుక్కొని అది పంట వేసుకునే పరిస్థితి వచ్చింది. కనుక ఇప్పుడైనా సరే ఈ 3 రోజులుగా జరుగుతున్న ఈ వర్షం వల్ల నష్టపోయిన రైతులకి మీరు బాధ్యత వహించి ప్రభుత్వం ఇమ్మీడియట్లీ నష్టపరిహారానికి గ్రామాల్లో తిరిగి అగ్రికల్చర్ అసిస్టెంట్స్ కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ గ్రామాల్లో తిరిగి, లేదా ఆర్డీఓ కానీ డిపార్ట్మెంట్ వైజ్ గ్రామాల్లో తిరిగి దీన్ని అంచనా వేసి రైతులకి మనోధైర్యం ఇమ్మని కోరుతున్నాం. ఈ జరుగుతున్న నష్టం పైన మనోధైర్యాన్ని ఇమ్మని కోరుతున్నాం. అందుకు దయించి ప్రభుత్వ అధికారులందరూ కూడా గ్రామాల్లో పర్యటించమని కోరుతున్నాం. మేము ఈరోజు గ్రామాల్లో తిరుగుతున్న ఎక్కడ ఏ గ్రామం అడిగినా రైతుకు అడిగినా మా గ్రామం ఈవేళ కూడా ప్రభుత్వ అధికారులు రాలేదు అని చెప్పి చెప్తున్నారు. బాధ్యత గల ప్రభుత్వ అధికారులు మీరు గ్రామాల్లో పర్యటించమని కోరుతున్నాం. అలాగే ప్రజాప్రతినిధులు మీరు ఈ శాసనసభ్యులు మంత్రులు కానీ గ్రామాల్లో పర్యటించి రైతుకు జరిగే నష్టం పైన అంచనా వేయమని, ముందుగా చంద్రబాబు నాయుడు విదేశాలు తిరుక్కోకుండా అలాగే అచ్చెన్నాయుడు గారు ఢిల్లీలో పర్యటించుకుంటున్నారు. నేను అడుగుతున్నాను, గ్రామాల్లో జరిగిన ఈ నష్టానిపైన మీరు అంచనాలు వేయించి వాళ్ళకి మనోధైర్యం కల్పించమని కోరుతున్నాం. అందుకు ప్రతి ఒక్కరు కూడా దీని మీద బాధ్యతాయుతంగా ఈ జిల్లా కలెక్టర్ గారు అతను సెలవుపై వెళ్ళిపోయారు. జేసీ గారైనా సరే ఈ గ్రామాల్లో తిరిగి అంచనా వేయించే కార్యక్రమాన్ని త్వరితగతిన పూర్తి చేయమని కోరుతున్నాం. ఇది ఇప్పటికే ఒకరోజు నీటిలో ఉండిపోగా ఇంత మొలకలు ఎత్తిపోయింది. మీరు చూడండి ఈ మొలకల్ని ఎలాగా మొలక ఎత్తిందో చూడండి. అందుకు అధికారులు బాధ్యతాయుతంతో దీన్ని అంచనా వేయమని కోరుతూ డిమాండ్ చేస్తూ ప్రతి ఎకరాకి నష్టపోయిన ప్రతి ఎకరాకి ప్రభుత్వం తక్షణమే 50,000 రూపాయలు మంజూరు చేయమని వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.